భగవాన్ కంబరామాయణం చదివారా అని అడిగాడు ఒక భక్తుడు. అప్పుడు స్వామివారి జవాబు విందాం. నేనేమీ చదవలేదు. నా పాండిత్యమంతా నా పద్నాలుగవ ఏటికి పూర్వమేం చదివానో దానికే పరిమితం. ఆ తర్వాత ఒకటి చదవవలనని లేదు, నేర్చుకోవలనని లేదు. భగవద్గీతాదుల విషయం ఎట్లు భాషిస్తానా అని వారి ఆశ్చర్యం. అది వినికిడి వల్లనే. నేను గీత చదవలేదు. ఒక శ్లోకం వింటే దాని అర్థం నాకు సుస్ఫుటంగా తోచి ఆ శ్లోకాన్ని తిరిగి వల్లిస్తాను, అంతే, అంతకన్నా మరేం లేదు. అప్పుడప్పుడు నేను ఉదాహరించేవాని సంగతి అంతే. అవేవో వాటంతటవే వస్తాయి. సత్యం వాక్కుకు స్మృతికి అందదని నాకు తెలుసు. అటువంటప్పుడు చదివి అర్థం చేసుకొని వల్లించటానికై మనస్సు వినియోగించడం ఎందుకు? దాని ప్రయోజనం యథార్థ మెరుగుటే. ప్రయోజనం సిద్ధించాక ఆ చదువులలో మరి పనేమి అని స్వామివారు జవాబిచ్చారు. లోకా సమస్త సుఖినో భవంతు.